సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తనామంలో ఉదయకాలపు కాలపు వర్తమానాల కోరిక ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరఫున మా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా ఎలా ఉన్నారు కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగా ఉన్నారు కదూ మంచిది ఈరోజు అరుణోదయపు దినాన్ని లేచి ప్రార్థన చేసుకున్నారా తమ్ముడు చెల్లి మిమ్మల్ని కంటధ్వని దేవునికి వినిపించారా ఒకవేళ ఇంకా ప్రార్థన చేసుకోకపోతే ఈ వర్తమానం విన్న తర్వాత అయినా తప్పకుండా ప్రార్థన చేసుకుని ఆ తర్వాత దేవుని సన్నిధిలో నుంచి మీరు బయలుదేరండి దేవునితో గడపకుండా గడప దాటి బయటకు వెళ్ళొద్దని ప్రేమతో మీ అన్నగా మీ కుటుంబ సభ్యునిగా ప్రేమతో మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ ఉన్నాను మంచిది ఉపవాస ప్రార్థనలు ప్రారంభించి పదకొండు దినాలు గడిచిపోయాయి ఇది పన్నెండవ రోజు ఈ దినపు ఉపవాస ప్రార్థనకి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను ఆగస్టు పద్నాలుగో తారీఖు వరకు ఈ ఉపవాస ప్రార్థనలు జరుగుతాయి ఆగస్టు పదిహేనో తారీఖు కుటుంబ ఆశీర్వాద ప్రార్థన కుటుంబాలు కట్టబడేటట్లుగా దివ్యమైనటువంటి అనుభూతితో కూడుకున్న కుటుంబ ఆశీర్వాద ప్రార్థన ఏర్పాటు చేశాం తప్పకుండా కుటుంబాలు కట్టబడేటట్లుగా దివ్యమైన సందేశాలు ప్రభవిస్తూ ఉన్నారు కుటుంబాలు కుటుంబాలుగా కూడరండి అలాగే వచ్చే ఆదివారం సెకండ్ సర్వీస్ కమ్యూనియన్ సర్వీస్ శుక్ర శనివారాలు హాలిడేస్ అనుకుంటా మీకు అవకాశం ఉంటే శుక్ర శని ఆదివారాలు ఉపవాస ప్రార్థనలో పాలొందటానికి హాలిడేస్ కాబట్టి అవకాశం చేసుకొని అందరూ రావటానికి ప్రయత్నం చేయండి దూర ప్రాంతాల్లో ఉండేవారు ప్రార్థన చేస్తూ లైవ్ చూస్తూ మాతో కలిసి ప్రార్థన ఈ ప్రార్థనలో మీరందరూ పాలి భాగస్థులు కాగలరని ప్రేమతో తెలియచేస్తూ ఈ ఉపవాస ప్రార్థనల్లో నెహిమ్య గ్రంథం మీద దేవుని వాక్యం మనం వింటూ ఉన్నాం నిన్నటి దినాన నెహిమ నాయకునికి ఉండే ఏడు శ్రాస్తమైన లక్షణాలు రెండు సెషన్స్లో మనం విన్నాము అయితే ఒక పాయింట్ మిగిలిపోయింది ఈ రోజు చెప్తానని చెప్పే కదా ఓ మంచి నాయకుడికి ఉండే ఏడు లక్షణాలు నంబర్ వన్ పనిలో విశ్రాంతి నంబర్ టూ పనిలో గోప్యత నంబర్ త్రీ పరీక్షించి తెలుసుకున్నట నంబర్ ఫోర్ పనిలో మాదిరి నంబర్ ఫైవ్ పనిలో అంకిత భావం నంబర్ సిక్స్ పనిలో ప్రోత్సాహం అనే ఈ మెసేజెస్ ఎక్కడున్నాయి మేము వినలేదు అని ఒకవేళ అనుకుంటారేమో ఇమాన్యుల్ మినిస్ట్రీస్ హైదరాబాద్ యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్ అనే ఫోల్డర్లో నిహిమే గ్రంథం మీద అధ్యయనాలు ఉంటుంది టైటిల్ ఎన్హెచ్ వన్ ఎన్హెచ్ టూ ఎన్హెచ్ త్రీ అని ఉంటాయి ఎన్హెచ్ అంటే నేషనల్ హైవే కాదు నెహిమ గ్రంథం మీరు ఈజీగా ఐడెంటిఫై చేయటానికి ఎన్హెచ్ అనే పదవి వాడటం జరిగింది ఎన్హెచ్ నెహిమ గ్రంథం దానిలో లాస్ట్ సెషన్లో ఈ వర్తమానం అందించడం జరిగింది అయితే గడిచిన రాత్రి మాత్రం ఫోర్స్ అయితే మా ఇంట్లో నీకు చోటు లేదు మా ఒంట్లో మా సంఘంలో నీకు చోటు లేదు పో అవుతానా అని ఓ చక్కటి వర్తమానం మీద దేవుని వాక్యం వినటానికి ప్రభు కృప చూపించారు లాస్ట్ సెషన్లో విన్నది ఎన్హెచ్ థర్టీన్ అయితే ఈ వర్తమానం నెహిమే గ్రంథం మీద నాయకుడికి ఉండే అశ్రేష్టమైన లక్షణాలు ఎన్హెచ్ ట్వెల్వ్లో ఈ వర్తమానం ఉంటుంది సో నాయకుడికి కుండే ఏడవ లక్షణం పనిలో విశ్వాసం తను ఏ పని చేస్తున్నాడో ఆ పని పట్ల అచంచలమైన విశ్వాసం ఉండాలి నెహిమేకి విశ్వాసం ఉందా ఎలాంటి విశ్వాసం ఎలాంటి పరిస్థితుల్లో విశ్వాసం ఉంచాడు చూడండి నెహిమే గ్రంథం రెండో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచ్చినాలు అయితే హొరోనీడైన సల్బల్టును అమ్మోనీడగు అమ్మోనీడైన దాసుడగు టోబియా అనువాడును అరబీయుడైన గెషోమును ఆ మాట విన్నప్పుడు మమ్ము హేళన చేసి మా పని తృణీకరించి మీరు చేయు పని ఏమిటి రాజు మీద తిరుగుబాటు చేయుదురా అని చెప్పి అందుకు నేను ఆకాశమందు నివాసి అయిన దేవుడే ఆకాశమందు నివాసైన దేవుడు తానే మా ప్రయత్నమును సఫలము చేయును గనుక ఆయన దాసులమైన మేము కట్టుటకు పూనుకొనుచున్నాము ఇరుషులేమునందు మీకు భాగమైన స్వతంత్రత అయిన జ్ఞాపక సూచన అయిననో లేదని ప్రత్యుత్తరం ఇచ్చి ఈ చివరి మాట లాస్ట్ ఎన్హెచ్ ఫోర్టీన్లో ఉంటుంది పోసాతన మా ఇంటిలో ఒంటిలో మా సంఘంలో నీకు లేదని అయితే చూడండి తన పని పట్ల ఎలాంటి విశ్వాసం ఉందో ఎలాంటి పరిస్థితుల్లో విశ్వాసం ఉందో ఈ పని ప్రారంభించబోయే ముందు ముగ్గురు వ్యక్తులు ఎగతాళిగా మాట్లాడుతూ తృణీకరిస్తున్నారు రెండో అధ్యాయ ప్రారంభంలో మనం చూస్తే ఇద్దరే కనపడతారు సన్బల్ టు టోబియా వినారా కానీ ఈ రెండవ అధ్యాయం ముగింపుకి వచ్చేసరికి ముగ్గురు శత్రువులు వాళ్ళిద్దరికి తోడు ఇంకొకటి జాయిన్ అయ్యాడు దైవజన్మ ఇప్పుడు శత్రువుల సంఖ్య పెరిగింది ఇంకా ముందుకెళ్తే ఆ శత్రువుల సంఖ్య ఇంకా విస్తరిస్తుంది జీవితంలో ఎప్పుడు ఒకటి నేర్చుకో నువ్వు ఆత్మీయంగా ఎదిగేటప్పుడే నీకు పోరాటాలు కూడా ఎక్కువ అవుతాయి ఎంత పెద్ద చెట్టుకు అంత గాలి అన్నట్లుగా జీవితంలో నువ్వు పోరాటాలు ఎక్కువ అనుభవిస్తున్నావు అని అంటే నీ ఆధ్యాత్మిక స్థాయి అంత ఎదుగుతుంది రెండో మాట చెప్పంటారా నీకు ఎన్ని గొప్ప పోరాటాలు ఎదురవుతున్నాయో నీవు ఎదుర్కొనే పోరాటాలు ఎంత గొప్పగా ఉంటాయో నీ మీద దేవునికి ఉన్న ప్రణాళిక కూడా అంతే గొప్పగా ఉంటుంది తముడు ప్రార్థన చేయాలనుకున్నప్పుడే ఏదో ఒక పోరాటం ఇంట్లో వచ్చి పెడుతుందా దేవునిలో ఎదగాలి భక్తిలో కట్టబడాలి దేవునికి సమీపంగా బ్రతకాలి అని ఉన్నతమైన కళలు కన్నప్పుడే కుటుంబంలో ఏదో ఒక పోరాటం కుటుంబాన్ని వెలుబడి చేస్తూ ఉందా కట్టబడేటప్పుడే పోరాటాలు ఎక్కువ ఉంటాయి విన్నారా ఎదిగేటప్పుడే పోరాటాలు ఎక్కువ ఉంటాయి ఎంత ఎదుగుతావో అంత పోరాటం ఎంత గొప్ప ప్రణాళిక నీ మీద దేవునికి ఉంటుందో నీకు ఎదురయ్యే పోరాటాలు కూడా అంతే అంతే గొప్పగా ఉంటాయి యాకోబుకు పుట్టిన పన్నెండు మంది కుమారుల్లో ఎక్కువ పోరాటం అనుభవించింది ఎవరు రుబెనా నో లెవి షిమియోనా నో యువదానా నో ఈ పన్నెండు మందిలో ఎక్కువ పోరాటాలు అనుభవించింది ద గ్రేట్ జోసఫ్ అవునంటారా కాదంటారా ఎక్కువ పోరాటాలు అనుభవించింది యూసేపే ఎక్కువ ఆశీర్వాదాన్ని పొందుకుంది కూడా యోసేపే తృణీకరించబడింది యోసేపే అమ్మబడింది యోసేపే అపవాదం అనుభవించింది యోసేపే జైల్లో పడింది యోసేపే చరసాలలో నుండి సింహాసనానికి ఎక్కింది కూడా యోసేపే తమ్ముడు నీకు పోరాటాలు ఎంత ఎక్కువ వస్తాయో అంత గొప్ప విజయం కూడా దేవుడు నీ కొరకు దాచిపెట్టాడు పోరాటాలకు భయపడుకో పోరాటాలకు భయపడుకో నిందలకు భయపడుకో ఎవరో ఏదో అన్నారని ఎవరు అన్న మాట మనసులో పెట్టుకొని కలవరపడకు ఈ ఈరోజు నీకు పోరాటం ఎక్కువ అవుతుందంటే రేపు దేవుడు నీకు ఇవ్వబోయే దేవిన కూడా అదే స్థాయిలో అంతకంటే గొప్పగా ఉండబోతుంది గుర్తించు గ్రహించు యశీకి ఎనిమిది మంది కుమారులు వేళ్ళలో అరణ్యపాలయ్యి అరణ్యంలో పడింది ఎవరు కొండల్లో గుహల్లో తలదాచుకుంది ఎవరు ఎంత పెద్ద పోరాటము అంత గొప్ప విజయవుని కొరకు దాచిపెట్టబడింది ఇప్పుడు శత్రువుల సంఖ్య పెరిగితే వాళ్ళని చూసి భయపడల ఏమంటాడో తెలుసా ఆకాశమందు దేవుడే ఆకాశమందలి దేవుడే మా పనిని సఫలం చేయును గనుక ఈ పనికి మేము పూనుకున్నాం ఎవరి మీద విశ్వాసం ఎవరి మీద విశ్వాసం ఏ దేవుని నమ్మి శోషాను కోటను విడిచి ఎరుశలేమి దేశానికి వచ్చాడో ఆ దేవుని మీద అచంచలమైన విశ్వాసం ఆ దేవుడే మా పని సఫలం చేస్తాడు ఎంత గొప్ప విశ్వాసం వీడు పెట్టుకున్న పని చాలా గొప్పది విన్నారా ఎంత గొప్ప పని గడిచింది దినాల్లో చెప్పాను పాడైపోయిన ఎరుషులేమను కట్టడానికి జరుబాబేలు నాయకత్వంలో వచ్చారు జరుబాబేలు మందిరం కట్టగలిగాడు కానీ ప్రాకారాన్ని కట్టలేకపోయాడు ఆ తర్వాత రెండవ పర్యాయం ఎజరా నాయకత్వంలో వచ్చారు ఎజరా మందిరంలో మిగిలిపోయిన పనులు కొన్ని పూర్తి చేసి మందిరాన్ని సంస్కరించి ధర్మశాస్త్రాన్ని బోధించగలిగాడు కానీ ప్రాకారాన్ని కట్టలేకపోయాడు నూట నలభై సంవత్సరాల నుండి చిరుబాబీలు మందిరం కట్టింది మొదలుకొని నూట నలభై సంవత్సరాలు ఆ ప్రాకారాలు ఎవ్వడు కట్టలేకపోయాడు కారణం ఎరుశలము చుట్టూతా రమారమే నాలుగు కిలోమీటర్ల వైశాల్యంలో ఈ ప్రాకారం ఉంటుంది ఏమండి మనం ఒక ఐదు వందలు గదిలు స్థలంగా కొన్న తర్వాత దాని చుట్టూతో కాంపౌండ్ వాళ్ళు కట్టడానికి బాబు ఎంతో ఖర్చు అయిపోద్ది చేతులెత్తే వేస్తాం సరే మనం కడితే నైన్ ఇంచ్ గోడతో కడతాం ఆ రోజుల్లో ప్రాకారాలు నేను విన్నది ఒక్కొక్క బండరాయి ఐదు టన్నులు బరువు ఉంటుందట ఎంత పెద్ద వైశాల్యంతో కూడుకున్న గోడ కదా మరి అంత పెద్ద గోడ కట్టాలంటే ఈజీ జోక్ జరుబాబేలు నా వల్ల కాదనుకున్నాడు ఎజ్రా ఇక చాలే నా వల్ల కాదనుకున్నాడు నూట నలభై సంవత్సరాల నుండి ఏ ఇస్రాయిలుడు చేయలేని కార్యాన్ని ఈయన చేయటానికి పూనుకున్నాడు తమ్ముడు నా చేతులెత్తి దీవిస్తున్నా నీ పూర్వపు చరిత్రలో నీ పితరులు ఎవ్వరూ చేయలేని ఒక ప్రత్యేకమైన కార్యం నీ ద్వారా దేవుడు జరిగించాలని కోరుకుంటున్నాడు నువ్వు సామాన్యుడు కాదు నువ్వు సాధారణమైన వ్యక్తివి కాదు నీ మీద దేవునికున్న కొన్న ప్రణాళికలు బహుగొప్పవి నీ మీద దేవునికి ఉన్న ఉద్దేశాలు బహుగొప్పవి నీ ద్వారా దేవుడు జరిగించే జరిగించాలని అనుకుంటున్న ఆశపడుతున్న కార్యాలు నీ తల్లి వంశంలో నీ తండ్రి వంశంలో అసలు నీ పూర్వపు చరిత్రలో ఎవ్వరూ ఎక్కలేని ఎత్తైన పర్వతానికి ఎవ్వరూ సాధించలేని అఖండమైన విజయం నీవు సాధించున్నట్లుగా నీవు సాధించినట్లుగా నీ పట్ల దేవుని కొన్న ప్రణాళిక ఇది విశ్వాసంతో ఆరంభించు ఆకాశమందలి దేవుడే మా పని సఫలం చేస్తాడు గనుక ఈ పనికి మేము పూనుకుంటున్నాం ఏదైనా వ్యాపారం చేయటానికి పూనుకుంటున్నావా పూనుకో అలాగ నాపు చేయొద్దు నీకున్న దానితోనే కొంచెం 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 అట్లా విస్తరించుకుంటున్నా నీకున్న దానిలోనే విన్నారా ఏదైనా ఒక కంపెనీ ప్రారంభించాలనుకుంటున్నారా ఓ ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారా దేవుని మీద అచంచలమైన విశ్వాసంతో ఆ పని ప్రారంభించది మేము ఈ పని ఆకాశం దేవుడు మా పని సఫలం చేస్తాడని మేము పూనుకుంటున్నాం ఈ పని మేము ఆరంభించడమే కాదు దేవుడే ఆరంభిస్తాడు దేవుడే కొనసాగిస్తాడు దేవుడే ముగిస్తాడు అంటే దేవుని మీద ధైర్యమే కానీ దేవుడు సఫలపరుస్తాడనే ధైర్యమే కానీ మా బలంతో మేం చేస్తాం అనేది కాదు వీళ్ళ ధైర్యం దేవుడు సఫలం చేస్తాడు అనే విశ్వాసమే కానీ మేము సఫలం చేస్తాం అని కాదు తమ్ముడు ప్రతి విషయంలో దేవుని మీద నమ్మకం ఉంచి సాగు నా సహాయకుడు నా ప్రభు ఆశ్చర్యకరమైన సహాయం చేస్తాడు యోసేపు చేతి పనులు సఫలం చేసినట్లుగా ఎలియాజరు ప్రయాణాన్ని సఫలం చేసినట్లుగా దావీదు పనులు సఫలం చేసినట్లుగా నేను కూడా మొదలు పెట్టిన పనిని దేవుడు సఫలం చేస్తాడు ఆమె చెప్పండి గట్టిగా సఫలం చేస్తాడు దేవుని కొరకు బ్రతకటానికి పరుగు ప్రారంభించావు కదా నా వైపు చూడండి ఏ దేవుడు నీలో ఈ పరుగు ప్రారంభించాడో ఆ దేవుడే ముగిస్తాడు ఆ అయిన పౌలు గారు ఫిలిపిలకి రాసిన పత్రికలో ఓ చక్కటి మాట మాట్లాడతాడు చూడండి మాట ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదట అధ్యాయ మూడవ వచనం మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయంలో మీరు నాతో పాలివారయ్యి చూచి మీలో ఈ సత్క్రియ ఆరంభించినవాడు యేసుక్రీస్తు క్రీస్తు వరకు దాన్ని కొనసాగించునని రూడిగా నమ్ముచున్నాను వెట్లారా ఏ పనికి నువ్వు పూనుకున్నావో నీ పని దేవుడు సఫలం చెయ్యును గాక అసలు మనం అందరం పూనుకున్న పని ఏంటో తెలుసా ప్రభు కొరకు బ్రతకాలి పవిత్రమైన జీవితం చేయాలి పరలోకపు తేజోవాసులున్న స్థలంలో నేను ఉండాలి పరలోక గమ్యస్థానానికి చేరుకోవాలి అని పరలోకం చేరుకోవాలనే ఆశతో లోకం కొరకు బ్రతకూడదు దేవుని కొరకు బ్రతకాలని ఒక సత్క్రియ ఆరంభించావు ఒక సత్క్రియ ఆరంభించావు ఆరంభించిన సత్క్రియ ఏంటో తెలుసా బాప్తిష్మం ఒకవేళ మీలో ఎవరైనా బాప్తిష్మం తీసుకోవటానికి భయపడుతున్నారా బాప్తిష్మం తీసుకున్న బిడ్డలరా బాప్తి స్మూన్ తీసుకొని కడవరకు నేను నిలుచుంటానా లేదా భయపడుతున్నారా ఏ దేవుడు బాప్తి స్మూన్ తీసుకోవటానికి నేను పురికొల్పాడో ఆ సత్క్రియ ఏ దేవుడు ప్రారంభించాడో అదే దేవుడు నీ భక్తి జీవితాన్ని కొనసాగిస్తాడో కొనసాగిస్తాడు త్రుట్రిళ్లకుండా నీ పాదాలు స్థిరపరుస్తూ లోకం వైపు ఏడవబడకుండా దేవుని మీదే గురి కలిగి బ్రతికేటట్లుగా దేవుడే నిన్ను స్థిరపరుస్తాడు దేవుడే నిన్ను నడిపిస్తాడు నేను సరిగ్గా ఇరవై ఒకటో ఏట బాప్తి స్మున్ తీసుకున్నాను విన్నారా ఆల్మోస్ట్ ఇప్పటికీ నేను బాప్తీస్ తీసుకొని రమారమే రమారమే ఇరవై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది ఎంత చెప్పండి ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఇరవై తొమ్మిది సంవత్సరాలు నేను నిలవబడలా ప్రభు నిలవబెట్టాడు నేను నడవల ప్రభు నడిపించాడు ఏ దేవుని మీద నమ్మకంతో దేవుడు నడిపిస్తాడని బాప్ తీసుకుని తీసుకున్నామో ఆ దేవుడే చేయి పట్టుకొని ఎంతవరకు నడిపించాడు ఎంతవరకు ఎంతవరకు మాత్రమే నడిపించేవాడు కాదు అంతము వరకు నడిపిస్తాడు ఎప్పటి వరకు తెలుసా ఆయన రాకడ వరకు ఆయనే కొనసాగిస్తాడు నీలో పవిత్రత ఏ దేవుడు ఆరంభించాడో ఆ దేవుడే కొనసాగిస్తాడు సైతాన్ అంటున్నాడా నీతో వీళ్ళు అన్నట్లుగా నువ్వు గోడ గట్టలేవు నీ వల్ల కాదు అని తుణీకరిస్తా మాట్లాడారు కదా సైతాన్ గడు కూడా రోజు నీ దగ్గరకు వచ్చి నీ దగ్గరకు వచ్చి నువ్వు దేవుడి కొరకు బ్రతకలేవయ్యా ఏదో తీర్మానం చేసుకుంటావు ఈ రోజు నిలవబడతావు రేపు పడిపోతావయ్యా నువ్వు దేవులు ఖచ్చితంగా ఏం కాదు నువ్వు దేవుళ్ళు నికరంగా ఉండేవాడివేం కాదు ఈ రోజు నువ్వు నిలబడతావు రెండు రోజులు పడిపోతావు వారం రోజులు దేవుని కొరకు బ్రతుకుతావు తర్వాత వారం పడిపోతావు నువ్వు దేవుళ్ళు నికరంగా ఉండలేవయ్యా అని సైతన్ కాడంటున్నాడా అను వాడతావు సైతనా నేను నిలవబడతా నిలవబడేది నేను కాదు నా దేవుడు నిలవబడతాడు నిన్నెదిరిస్తా ఎదిరించేది నేను కాదు నా దేవుడు ఎదిరించేటట్టు చేస్తాడు నిన్ను ఓడిస్తా నేను ఓడించడం కాదు నిన్ను ఓడించే బలం సామర్థ్యం దేవుడు నాకు ఇస్తాడు ఎప్పుడు ఈ విశ్వాసంతో మాట్లాడు నెహిమే అంటాడు వాళ్ళు వచ్చి మీరు హట్టలేరు మీ వల్ల కాదు ఆ మహామగులే చేయలేకపోయారు మీరు చేస్తారా పెద్ద మొగ మన భాషలో చెప్తాను పెద్ద మొగ అని అంటారు చూసారా పెద్ద మొగోళ్ళు బయలుదేరారు వీళ్ళు కడతారట అని వాళ్ళు అంటా ఉంటే మేము తలపెట్టిన ఈ కార్యం ఎందుకు తలపెట్టేమో తెలుసా ఆకాశమందలి దేవుడు తానే మా పని సఫలపరుస్తాడని మేము ఈ పని మొదలుపెట్టాం ఏ పని నిమిత్తం బయలుదేరి వెళ్తున్నావో ఈ దినం నువ్వు తలపెట్టిన ప్రతి పని నా దేవుడు సఫలం గాక విశ్వసించు విశ్వసిస్తే దేవుని మహిమ చూడటానికి దేవుడు కృప చూపిస్తాడు ఏసైకి మహిమ కలుగును గాక చిన్న ప్రార్థన చేస్తాను చేయమంటారా ఎక్కి తండ్రి మీకు స్తోత్రం మీ నామ ఘనత కొరకై మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు ప్రతి మాట మా జీవితంలో ఫలభరితంగా మార్చండి సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ ఈరోజు బిడ్డలు ఏ పని తల పెట్టారో ఆ ప్రతి పని సఫలమగును గాక విరోధుల ఆలోచనలు చేతులు తిని ప్రజలను దీవిస్తున్నాను ఏ సునామం పేరిట వేసే ప్రతి అడుగులో గుండెల నిండా విశ్వాసాన్ని పెట్టుకొని మీ కొరకు బ్రతుకుదురుగాక వాళ్ళ పూర్వపు చరిత్రలో ఎవ్వరు సాధించలేని విజయం ఏసునాములో ఈ బిడ్డలు సాధించుదురుగాక ఈ ప్రార్థన మనవులు పొంది పొందు తండ్రి తండ్రి అయిన దేవుని ప్రేమ కుమారుడైన యేసు క్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తుడయుండి ఈ ఈరోజు నుండి ఎరుషులం చుట్టూత ప్రాకారానికి పన్నెండు గుమ్మాలున్నాయి మొట్టమొదటి ఏ గుమ్మాన్ని నిలవబెట్టారు ఆ గుమ్మ యొక్క ప్రత్యేకత ఏంటి ఈరోజు వర్తమానం విన వినబోతున్నాం అందరూ లైవ్లోకి రండి వాక్యం విని బాల్పడదాం థ్యాంక్ యూ